Singam Madhusudana Reddy గారు, గురువుగారు మనం చేసిన తప్పు తెలుసుకోవడం, దాన్ని సరిదిద్దుకోవడం వల్ల మళ్ళీ పూర్వవైభవం వస్తుందా? మళ్ళీ పూర్వవైభవం రాదండి, అంతకంటే బెటర్ వైభవం వస్తుంది. పూర్వవైభవం రాదు, అంతకంటే బెటర్ వైభవం. ఎందుకంటే పూర్వవైభవంలో మీరు కనుక గమనించిస్తే మీకు అందరికీ తెలిసి ఈ పాటికి అర్థమై ఉంటుంది. నా ఆలోచన విధానం కానీ నా పర్సెప్షన్ కానీ కొంచెం తేడాగా ఉంటుంది. మిగతా వాళ్ళ ఆన్సర్ లాగా నా ఆన్సర్ ఉండదు, మిగతా వాళ్ళ దృష్టికోణం లాగా నా దృష్టికోణం ఉండదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు పూర్వంలో ఒక వైభవంగా బ్రతికారు అన్నప్పుడు ఆ వైభవం చే ఆ వైభవంలో తప్పు చేసేటటువంటి మూర్ఖత్వము, తెలివి తక్కువతనం కూడా ఉండేది. కాబట్టి కదా అంత వైభవం ఉన్నా సరే మీరు తప్పు చేయగలిగింది. అర్థం చేసుకున్న క్వశ్చన్ మళ్ళీ ఇంకోసారి, మీరు పూర్వవైభవం ఉన్నప్పటికీ ఆ పూర్వవైభవంలో కూడా తప్పు తప్పుని తప్పు అని తెలుసుకోలేనటువంటి మూర్ఖత్వము, తెలివి తక్కువతనం కూడా ఉండేది. కాబట్టి మీరు ఆ తప్పు చేశారు. ఇప్పుడు ఏమైంది, మీరు ఆ తప్పు తెలుసుకుని సరిదిద్దుకున్నారు. ఆ తప్పు తెలుసుకుని సరిదిద్దుకున్నారంటే, తప్పు తెలిసి తెలుసుకుని సరిదిద్దుకున్న తర్వాత డెఫినెట్గా ఏమవుతుంది, మీరు అంతకంటే బెటర్ ప్లేస్కి వెళ్తారు కానీ ఆ ప్లేస్లో ఉండరు. అంతకంటే బెటర్ ప్లే హయ్యర్ ప్లేస్కి వెళ్తారు. ఎందుకంటే అక్కడ మైనస్ పాయింట్ ఉన్నప్పుడే ఆ స్థాయిలో ఉన్నారంటే ఆ మైనస్ పాయింట్ కూడా పోయినప్పుడు ఇంకా పై స్థాయికి వెళ్ళాలి కదా. సో డెఫినెట్గా మీరు మళ్ళీ పూర్వవైభవం కాదు, అంతకంటే పై స్థాయికే వెళ్తారు. బెటర్లీ బిలీవింగ్ that మీరు ఏదైతే పైన రాశారో ఆ part of the question correct అయితే, అంటే చేసిన తప్పు తెలుసుకోవడం, దాన్ని సరిదిద్దుకోవడం, తప్పు తెలుసుకుని సరిదిద్దుకోవడం అనే ప్రక్రియ నిజంగా జరిగింది, నిజాయితీగా జరిగింది అనే ఉద్దేశంతో నేను చెప్పిన ఆన్సర్ ఇది. అది కనుక నిజాయితీగా జరగకపోతే నేను చెప్పిన answer it will not stand.